క్రీస్తునాథుని యందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ఆలకించడానికి నూతన నిబంధన నుండి ప్రతిరోజు ఒక అధ్యాయము చదువుకుంటూ ఉన్నాం. మీరు కూడా ఆసక్తి కలిగి ఉంటే నాతో కూడా కలిసి ఆలకించండి. ఈరోజు మార్కు సువార్త 11వ అధ్యాయము. పురప్రవేశము. యేసు తన శిష్యులతో యెరూషలేమునకు సమీపమున ఉన్న ఒలీవు కొండ దగ్గరనున్న బెత్ఫాగే బెతానియా గ్రామములను సమీపించెను. అప్పుడు ఆయన ఇరువురు శిష్యులను పంపుచూ ఇట్లు ఆదేశించెను: మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడు. వెంటనే మీరు అచట కట్టివేయబడి ఉన్న గాడిద పిల్లను చూచెదరు. దానిపై ఇంతవరకు ఎవరునూ ఎక్కలేదు. దానిని విప్పి తోలుకొని రండు. ఇది ఏమి అని ఎవడేని ప్రశ్నించినచో, ప్రభువునకు ఇది అవసరము, త్వరలో తిరిగి పంపగలడు అని చెప్పుడు. వారు వెళ్ళి వీధి పక్కన గుమ్మమునకు కట్టివేయబడి ఉన్న గాడిద పిల్లను చూచిరి. వారు దానిని విప్పుచుండగా అచ్చట నిలిచి ఉన్న వారిలో కొందరు, ఇదేమి పని అని అడిగిరి. అందుకు వారిద్దరూ యేసు ఆదేశమును వారికి తెలిపిరి. అది వినిన వారు అందులకు అంగీకరించిరి. వారు గాడిద పిల్లను యేసు వద్దకు తోలుకొని వచ్చి దానిపై తమ వస్త్రములను పరిచిరి. ఆయన దానిపై కూర్చుండెను. మార్గమున చాలామంది తమ వస్త్రములను పరిచిరి. కొందరు పొలములోని చెట్ల రెమ్మలను తెచ్చి ఆ త్రోవన పరిచిరి. ఆయన ముందు వెనుక నడుచు జనసమూహములు, హోసన్నా, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, మహోన్నతునకు హోసన్నా అని విజయధ్వానములు చేసిరి. యేసు అటుల పైనుంచి యెరూషలేము దేవాలయమున ప్రవేశించి పరిసరములను చూచెను. సాయం సమయము అగుటచే 12 శిష్యులతో బెతానియా గ్రామమునకు బయలుదేరెను. అంజూరము యేసు శాపము. ఆ మరునాడు వారు బెతానియా గ్రామము నుండి వచ్చుచుండ యేసు ఆకలిగొనెను. అప్పుడు ఆయన దూరమున పచ్చని ఆకులతో నిండిన అత్తి చెట్టును చూచి పండు దొరుకునేమో అని దాని యొద్దకు వచ్చెను. అది ఫలించ ఋతువు కానందున అందు ఆకులే కాని పండ్లు ఏ లేవాయెను. అప్పుడు ఆయన, ఈ చెట్టు ఎన్నడను ఫలింపకుండునుగాక అని శపించెను. ఆ శాపవచనమును శిష్యులు వినిరి.
దేవాలయము, ప్రార్థనాలయము. అంతట వారు యెరూషలేమునకు వచ్చిరి. అప్పుడు యేసు దేవాలయమున ప్రవేశించి అచట క్రయ విక్రయములు చేయు వారందరినీ వెడలగొట్టెను. రోకలు మార్చు వారి బల్లలను, పావురములు అమ్ము వారి పీటలను పడద్రోసెను. దేవాలయపు ఆవరణము నుండి ఎవరిని దేనిని తీసుకుపోనీయలేదు. నా ఆలయము అన్ని జాతులకు ప్రార్థనాలయము అనబడును అని వ్రాయబడి ఉండలేదా? మీరు అట్టి దానిని దొంగల గుహగా మార్చితిరి అని యేసు వారిని మందలించెను. ఈ మాటలు వినిన ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు ఆయనను ఎట్లైనను చంపవలయును అని ఆలోచన చేయుచుండిరి. కానీ జనులందరూ ఆయన బోధలకు ఆశ్చర్యచకితులగుటచే ఆయనకు భయపడిరి. సాయం సమయమున ఆయన శిష్యులతో కూడా ఆ పట్టణమును వీడిపోయెను. అంజూరము గుణపాఠము. మరునాడు ప్రాతకాలమున వారు ఆ మార్గమున పోవుచుండగా ఆ అంజూరపు చెట్టు సమూలముగా ఎండిపోయి ఉండుటను చూచిరి. అప్పుడు పేతురు, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు పూర్తిగా ఎండిపోయినది అనెను. అందులకు యేసు, మీరు దేవుని యందు విశ్వాసము ఉంచుడు. ఎవరైనను ఈ పర్వతముతో నీవు లేచి సముద్రమున పడుము అని చెప్పి తన హృదయములో సందేహింపక తాను చెప్పినది జరుగునని విశ్వసించిన ఎడల అతను చెప్పినట్లు అగును, జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కనుక మీరు ప్రార్థింపుడు. ప్రార్థనలో మీరు దేనిని అడిగినను దానిని మీరు తప్పక పొందుదురు అని విశ్వసింపుడు. నీవు ప్రార్థించినప్పుడు నీ సోదరునిపై నీకు ఏమైనా మనస్పర్ధ ఉన్నచో వానిని క్షమింపుము. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ తప్పిదములను క్షమించును. కానీ నీవు నీ సోదరుని క్షమింపని ఎడల పరలోకమందున్న మీ తండ్రియు మీ తప్పిదములను క్షమింపడు అనెను. క్రీస్తు అధికారం. అటు తరువాత వారు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. యేసు దేవాలయములో తిరుగుచుండ ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు ఆయన వద్దకు వచ్చి, ఏ అధికారముతో నీవు ఈ కార్యములు చేయుచున్నావు? వీటిని చేయుటకు నీకు అధికారము ఇచ్చినది ఎవరు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక మాట అడిగెదను, దానికి సమాధానము ఇచ్చిన ఎడల నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో మీకును తెలిపెదను. యోహాను బాప్తిస్మము ఎచ్చట నుండి వచ్చినది? పరలోకము నుండియా లేక మానవుని నుండియా? నాకు సమాధానమిండు అనెను.
అంతట వారు తమలో తాము తర్కించుకొనిరి, పరలోకము నుండి అని మనం చెప్పిన ఎడల ఆయన అట్లయినా మీరెందుకు యోహానును నమ్మలేదు అని అడుగును. లేదా మానవుల నుండి అని చెప్పితేమా? ప్రజలందరూ యోహానును నిజమైన ప్రవక్తగా భావించుచున్నారు, వారి వలన మనకు ఏమి ముప్పు కలుగును అని భయపడిరి. మాకు తెలియదు అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారితో, ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో నేనును చెప్పను అనెను. ఆమేన్.